దినవృత్తాంతంలో రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము అబీయా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు దావీదు పట్టణమందు పాతిపెట్టిరి అతనికి బదులుగా అతని కుమారుడైన ఆశా రాజాయను ఇతని దినములలో దేశము పది సంవత్సరములు నెమ్మది పొందెను ఆశా తన దేవుడైన యహోవా దృష్టికి యథార్థముగాను నడిచిన నడిచినవాడై అన్యదేవతల బలిపీఠములను పడగొట్టి ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగులగొట్టి దేవతా స్తంభములను కొట్టివేయించి వారి పితరుల దేవుడైన యహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టియు విధిని బట్టియు క్రియలు జరిగించుటకును యూదావారికి ఆజ్ఞాపించి ఉన్నత స్థలములను దేవతా స్తంభములను యూదావారి పట్టణములన్నిటిలో నుండి తీసివేశను అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను ఆ సంవత్సరములలో అతనికి యుద్దములు లేకపోవట ఉండెను యహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదాదేశమున ప్రాకారములు గల పట్టణములను కట్టించెను అతడు యూదావారికి ఈలాగు ప్రకటన చేసెను మన దేవుడైన యహోవాను మనము ఆశ్రయించుతమి ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగజేసి ఉన్నాడు వేసిమందు మనము నిరభ్యంతరముగా తిరగవచ్చును మనము ఈ పట్టణములను కట్టించి వాటికి ప్రాకారములను గోపురములను గుమ్మములను ద్వారబంధములను అమర్చుదము కాగా వారు పట్టణములను కట్టి నొందిరి ఆ కాలమున డాళ్లను ఈటెలను పట్టుకొని మూడు లక్షల మంది పిదావారును కేడములు ధరించి విల్లువేయు రెండు లక్షల ఎనిమిది వేల మంది బెన్యామినీయులను కూడిన సైన్యము ఆశాకు ఉండెను వీరందరినూ పరాక్రమశాలై కుషీయుడైన జరహు వారి మీద దండెత్తి వెయ్యి వేల సైన్యమును మూడు వందల రథములను కూర్చుకొని బయలుదేరి మారేషా వరకు రాగా ఆశా అతనికి ఎదురుబోయెను వారు మారేషా వద్ద జపాత అను పల్లపు స్థలమందు పంక్తులు తీర్చి యుద్దము కలపగా ఆశ తన దేవుడైన యహోవాకు మొర్రపెట్టి యహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలములేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరనూ లేరు మా దేవా ఎహోవా మాకు సహాయం చేయుము నిన్నే నమ్ముకొని ఉన్నాము నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరియున్నాము యహోవా నీవే మా దేవుడవు నరమాతృలను నీ పైని జయమొందనీయ్యకము అని ప్రార్థింపగా యహోవా ఆ కూషీయులను ఆశా ఎదుటను యుదావారి ఎదుటను నిలువ వారిని మొత్తినందున వారు పారిపోయిరి ఆశాయను అతనితో కూడనున్న వారును గెరారు వరకు వారిని తరుముగా కూషీయులు మరలా పంతులు తీర్చలేక యహోవా భయము చేతను ఆయన సైన్యపు భయము చేతను పారిపోయి యూదావారు విశేషమైన కొల్ల సొమ్ము పట్టుకుని గెరారు చుట్టూనున్న పట్టణములలోని వారందరి మీదకి ఎహోవా భయము వచ్చిన గనక ఆ పట్టణములన్నిటినీ కొల్లపెట్టి వాటిలోనున్న మిక్కుటమైన కొల్ల సొమ్ము అంతయు దోచుకుని మరియు వారు పశుల శాలలను పడగొట్టి విస్తారమైన గొర్రెలను ఒంటెలను సమకూర్చుకొని ఇరుషులేములకు తిరిగి వచ్చిరి